telugu లో stock market technical analysis ఛానల్కు స్వాగతం. investement గురు ఎడిషన్లో మనం మ్యూచువల్ ఫండ్స్ గురించి, అలాగే ఎల్ఐసి పాలసీలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, హెల్త్ పాలసీల గురించి తెలుసుకుంటాం. సో ఈ ఎడిషన్లో మనం ముందుగా మ్యూచువల్ ఫండ్స్ సిరీస్లో ఉన్నాం. సో మ్యూచువల్ ఫండ్స్ మేజర్గా మనకు వచ్చేసి ఒక సాధారణ వ్యక్తి ఉన్నత స్థాయికి ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడేటువంటివే మ్యూచువల్ ఫండ్స్. అలాగే రిస్క్ తక్కువగా ఉన్నటువంటి వాటిని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మనం ఈ సిరీస్లో మ్యూచువల్ ఫండ్స్లో ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి, డైరెక్ట్గా ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎటువంటి కన్సల్టెన్సీ లేకుండా అన్నది డీటెయిల్డ్గా మనం డిస్కస్ చేసుకుంటాం. అలాగే మ్యూచువల్ ఫండ్స్ గురించి ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ కూడా మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకుంటాం అనమాట. అయితే ఈ వీడియోలో మనం మ్యూచువల్ ఫండ్స్ పని విధానం గురించి, అంటే మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నామంటే ఖచ్చితంగా మ్యూచువల్ ఫండ్స్ యొక్క పని విధానం గురించి తెలుసుకోవాలన్నమాట. సో ఇది ఏ విధంగా వర్క్ అవుతుంది, సో దీని బ్యాక్గ్రౌండ్ లో ఏ విధంగా మ్యూచువల్ ఫండ్ అనేది రన్ అవుతుంది, మనం విత్డ్రా చేసుకోవాలన్నా లేకుంటే investement చేయాలన్నా కూడా ఏ విధమైనటువంటి షరతులు ఉంటాయి, సో ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటాం. ముందుగా మనం పని విధానం అనేది ఏ విధంగా ఉంటుంది అన్నది ఇక్కడ చూద్దాం. Mutual funds Process చూసినట్లయితే మనకు స్పాన్సర్, అలాగే ట్రస్టీ, అలాగే మేనేజర్, ఈ మూడు గ్రూపులుగా ఉంటాయన్నమాట. సో ఈ స్పాన్సర్ అనేవాడు ఏంటంటే ఒక కంపెనీ అనమాట. ఏదైనా ఒక company, for example ICICI bank అనుకోండి, లేకుంటే ఎస్బీఐ బ్యాంక్ అనుకోండి. సో నేను ఒక మ్యూచువల్ ఫండ్ను రన్ చేయాలా అని చెప్పేసి సెబీకి ఒక లెటర్ అనేది పెట్టుకుంటాడు అనమాట. సో సెబీకి లెటర్ పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఒక చెక్ లిస్ట్ను చెక్ చేసి వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, సో వీళ్ళు ఎలాంటి వృత్తిలో ఉన్నారు, సో వీళ్ళ హిస్టారికల్ డేటా ఏంటి, ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, సో ఇవన్నీ కూడా చెక్ చేసిన తర్వాత వాళ్ళకు వచ్చేసి అప్రూవల్ అనేది సెబీ అనేది అప్రూవల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అప్రూవల్ ఇచ్చినప్పుడు వీళ్ళు వచ్చేసి ఎన్ఎఫ్ఓకు వెళ్తారనమాట, అంటే న్యూ ఫండ్ ఆఫర్కు వెళ్తారు. సో న్యూ ఫండ్ ఆఫర్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆ ట్రస్టీ నేమ్ను మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఐసిఐసిఐ అనుకోండి, ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ మ్యూచువల్ ఫండ్ కానీ పెట్టుకోవడం అనేది జరుగుతుంది అనమాట. సో ఎప్పుడైతే పబ్లిక్ అనే వాళ్ళు ఇన్వెస్ట్ అనేది చేస్తారో, ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఆ ఫండ్ కంటూ కొంతమంది మేనేజర్లను ఇక్కడ పెట్టడం అనేది జరుగుతుంది అనమాట. సో వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఈ కన్సాలిడేట్ చేసినటువంటి ఈ అమౌంట్ను investement చేయడం అనమాట. సో ఈక్విటీ market లో అయితే ఈక్విటీ market లో, డెప్ట్ market లో అయితే డెప్ట్ market లో, లేకుంటే బోత్ the market లో అయితే రెండు market లో కూడా పెట్టడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఈక్విటీ ఫండ్ అంటే ఏంటి, డెప్ట్ ఫండ్ అంటే ఏంటి, బ్యాలెన్స్ ఫండ్ అంటే అనేది ఆల్రెడీ మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం అనమాట. సో ఈ పని విధానంలో ఒకసారి మనం గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసి investement మెథడ్ వచ్చేసి SIP method, systematic investment way. అంటే మనం వచ్చేసి వీక్లీ కావచ్చు, లేకుంటే 15 డేస్ కావచ్చు, లేకుంటే మనము మంత్లీ కావచ్చు. సో ఒక సిస్టమాటిక్ investement వేలో investement చేసుకోవచ్చు. అంటే ఒక ఈక్వల్ అమౌంట్ను, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 రూపీస్ను మంత్లీ మనం ఇన్వెస్ట్ చేయడం, సో ఆ విధంగా చేసుకోవచ్చు. లేకుంటే మనం వచ్చేసి బల్క్లో మనం మన దగ్గర ఎప్పుడైతే అమౌంట్ ఉంటుందో అప్పుడైనా సరే మనం దీంట్లో investement అనేది చేసుకోవచ్చు అనమాట. సో investement చేసేటప్పుడు గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటివి ఏంటంటే ఒకటి వచ్చేసి expense. So per yearly basis ఎంత ఎక్స్పెన్స్ అనేది మన మీద ఛార్జ్ చేస్తున్నారు ఈ ఫండ్ ఆపరేట్ చేయడానికి, అంటే వాళ్ళ ఆపరేషన్స్ కోసం కావచ్చు, లేకుంటే వాళ్ళ శాలరీస్ కోసం కావచ్చు, ఎంత ఫండ్, ఎంత అమౌంట్ అనేది, ఎంత పర్సంటేజ్ అనేది మనకు ఛార్జ్ చేస్తున్నారు. అలాగే మనకు వచ్చేసి ఎగ్జిట్ లోడ్ ఎంత ఉంది, ఎగ్జిట్ క్రైటీరియా ఏంటి. సో చాలా మ్యూచువల్ ఫండ్స్లో మనం చూసినట్లయితే మనం లెస్సర్ దెన్ 1 ఇయర్లో ఎగ్జిట్ అయినట్లయితే మనకు 1 నుంచి 1.5% వరకు ఛార్జెస్ అనేవి ఉంటాయి. అలాగే మనకు ఎక్స్పెన్స్ రేషియో చూసినట్లయితే ఎక్స్పెన్స్ కూడా మనకు వచ్చేసి 1% నుంచి 4% వరకు ఎక్స్పెన్స్ రేషియో అనేది ఉంటుంది. సో దీని గురించి కూడా మనం డీటెయిల్డ్ గా ఫర్దర్ అనేది డిస్కస్ చేసుకుందాం. ఎక్కడ చూడాలి, ఈ ఫండ్ యొక్క వాల్యూస్ అనేటివి మనం ఎక్కడ ఐడెంటిఫై చేసుకోవాలి కొనేటప్పుడు అనేది చూద్దాం. కొన్ని వాటిల్లో ఎగ్జిట్ రేషియో అన్నది కూడా మనకు ఉండదు. ప్లస్ అంటే 1 ఇయర్ కన్నా తక్కువగా మనం ఎప్పుడైనా సరే ఎగ్జిట్ కావాలన్నా కూడా ఉండదు. అలాగే ఎక్స్పెన్స్ రేషియో కూడా చాలా తక్కువగా ఉంటుంది అనమాట కొన్ని ఫండ్స్ కి. అవి కూడా మంచిగా ఆపరేట్ చేస్తుంటాయి. కొన్ని డెప్ట్ ఫండ్స్ కి అయితే ఎక్స్పెన్స్ రేషియో చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఇన్ కేస్ వచ్చేసి షార్ట్ టర్మ్ లో ఎగ్జిట్ కావాలన్నా కూడా ఎటువంటి ఎక్స్పెన్స్ కూడా ఉండదు అనమాట. అలాంటి ఫండ్స్ కూడా నేను మీకు చూపిస్తాను, ఎలాంటి ఫండ్స్ ను మనం సెలెక్ట్ చేసుకోవాలి అన్నది. సో ఫర్దర్ వీడియోస్ లో. సో ఈ విధంగా ఎవరెవరి స్తోమతను బట్టి వాళ్ళు వచ్చేసి ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇన్వెస్ట్ చేసినప్పుడు అదొక ఫండ్గా ఏర్పడి ఆ ఫండ్ను ఈ ఫండ్ మేనేజర్స్ వచ్చేసి ఆపరేట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఫండ్ ఆపరేట్ చేయడం ఈ సర్కిల్ ఒకసారి చూసినట్లయితే, సో ఇన్వెస్టర్ ఏదైతే అమౌంట్ని ఇన్వెస్ట్ చేస్తాడో అది ఒక పూల్గా ఏర్పడి ఫండ్ అనేది మేనేజర్ జోలికి వెళ్తుంది. ఆ మేనేజర్స్ వచ్చేసి డెప్ట్ ఫండ్లో కావచ్చు, ఈక్విటీ ఫండ్లో కావచ్చు, బాండ్స్లో కావచ్చు, వీటి అన్నింటిలో కూడా ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఆ ఫండ్కు ఉన్నటువంటి క్యారెక్టర్స్ని బట్టి, అంటే ఇనిషియల్గా ఏదైతే ఎన్ఎఫ్ఓ ఇచ్చినప్పుడు, అంటే న్యూ ఫండ్ ఆఫరింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదైతే చెప్పారో మేము ఇది పూర్తిగా ఈక్విటీ market లో పెడతాం, లేకుంటే దీన్ని వచ్చేసి టూ సైడ్స్ వచ్చేసి డివైడ్ చేస్తాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి 30% వచ్చేసి ఈక్విటీ market లో, 70% వచ్చేసి డెప్ట్ ఫండ్లో పెడుతున్నాం. సో ఈ విధంగా ఏదైతే చెప్తారో దాన్ని బేస్ చేసుకుని సెక్యూరిటీస్లో కావచ్చు, లేకుంటే బాండ్స్లో కావచ్చు, డిబెంచర్స్లో కావచ్చు, వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ ఇన్వెస్ట్ చేసినప్పుడు ఇప్పుడు వచ్చేసి మామూలుగా మనం వచ్చేసి సాధారణంగా చూసినట్లయితే కొందరు వచ్చేసి technical అనలిస్ట్ ఉంటారు market లో, లేకుంటే కొందరు వచ్చేసి జస్ట్ బ్లైండ్ గా ఇక్కడ ఇన్వెస్ట్ చేసి లాస్ అయిపోతుంటారు అనమాట. సో అక్కడ వాళ్ళు అపాయింట్ చేసినటువంటి మేనేజర్లు ఖచ్చితంగా వాళ్ళకి వచ్చేసి సర్టిఫైడ్ అయి ఉంటారు. ప్లస్ దాంతో పాటుగా వాళ్ళ ఖచ్చితంగా మంచి కమాండ్ అనేది ఉంటుందన్నమాట. బ్లైండ్ గా అయితే ఉండవు అనమాట. బ్లైండ్ గా ఎవరు కూడా ఇన్వెస్ట్ చేయరు. సో ఇక్కడ వచ్చేసి లాస్ రాదా అని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా లాస్ వచ్చేదానికి కూడా స్కోప్ అనేది ఉంటుంది. సో కొన్ని కొన్ని వాటిల్లో ఎక్కువ రిస్క్ అనేది ఉంటుంది, కొన్ని వాటిల్లో కొంచెం తక్కువ రిస్క్ అనేది ఉంటుంది. సో వాటి గురించి ఎలాబొరేట్ గా మనం ఫర్దర్ డిస్కస్ చేస్తున్నాం. సో ఆ తర్వాత ఇక్కడ సెక్యూరిటీస్ లో కావచ్చు, బాండ్స్ లో కావచ్చు, వీటిలో ఇన్వెస్ట్ చేసి, సో ఇన్వెస్ట్ చేసిన తర్వాత వాటి నుంచి వచ్చినటువంటి రిటర్న్స్ ను ఆ కమిషన్ పోగా, సో ఏదైతే కమిషన్ అనేది వాళ్ళు తీసుకుంటారో ఆ కమిషన్ పోగా మనకు బైపాస్ చేస్తారనమాట. సో ఇన్వెస్టర్స్ కి తిరిగి ఇస్తారనమాట. అంటే మనకు ఎన్ఏవి వాల్యూ అనేది పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం 30 రూపీస్ ఎన్ఏవీలో ఉన్నప్పుడు మనం వచ్చేసి మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్ చేసామనుకోండి, ఆ ఫండ్ బాగా ఆపరేట్ చేస్తే ఒక 6 మంత్ తర్వాత దాని వాల్యూ వచ్చేసి 36 రూపీస్కి వచ్చింది అనుకోండి. సో అప్పుడు మన investement అనేది పెరుగుతుంది. అంటే మనం 5,000 రూపీస్ ఇన్వెస్ట్ చేసింటే మనకు వచ్చేసి 5,500 6,000 రూపీస్కు రావడం అనేది జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనకు ఈ మ్యూచువల్ ఫండ్స్ ఆపరేషన్ అనేది జరుగుతుంది. అయితే ఈ మ్యూచువల్ ఫండ్ ఆపరేషన్ లో మనకున్నటువంటి ఒక చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే, ఈవెన్ మనం లాస్ లేకి వెళ్ళినప్పటికి కూడా మనకు వచ్చేసి వీళ్ళు వచ్చేసి ఫండ్ మేనేజర్ వచ్చేసి వాళ్ళ ఎక్స్పెన్సెస్ కింద ఛార్జెస్ అయితే చేస్తారనమాట. సో మనం profit లో ఉన్నా లేకుంటే లాసెస్ లో ఉన్నా మనకు ఛార్జెస్ అయితే చేస్తారు. అయితే మనం profit లో ఉంటే వాళ్ళకు వచ్చేటువంటి రిటర్న్ అనేది లేకుంటే వాళ్ళకు వచ్చేటువంటి కమిషన్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ 1% వచ్చేసి ఛార్జ్ చేస్తున్నారు అనుకుందాం, పర్ ఇయర్కి వచ్చేసి 1% ఛార్జ్ చేస్తున్నారు అనుకుందాం. సో 1% ఛార్జ్ చేస్తున్నారంటే ఎవ్రీ 100 రూపీస్కి వాళ్ళు వచ్చేసి 1 రూపీ ఛార్జ్ చేస్తున్నారు అనుకుందాం. సో 5,000 రూపీస్ చూసినట్లయితే వాళ్ళు వచ్చేసి 1% ఛార్జ్ చేస్తే 50 రూపీస్ వస్తుంది. అదే మనకు ఫండ్ వాల్యూ వచ్చేసి 6,000కి వెళ్ళింది అనుకోండి, 1% ఛార్జ్ చేసినప్పుడు ఇంకా 10 రూపీస్ ఎక్కువగా వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ మేజర్గా మనం సెలక్షన్ ఆఫ్ మ్యూచువల్ ఫండ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో కొన్ని మ్యూచువల్ ఫండ్స్ వచ్చేసి మంచిగా పర్ఫామ్ చేస్తుంటాయి, కొన్ని మ్యూచువల్ ఫండ్స్ వచ్చేసి మనకు తక్కువగా పర్ఫార్మెన్స్ అనేది చేస్తుంటాయి. అలాగే ఇక్కడ స్టాక్ మార్కెట్ను రెగ్యులర్గా అబ్జర్వ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, స్టాక్ మార్కెట్ను రెగ్యులర్గా ఎవరైతే అబ్జర్వ్ చేస్తుంటారో ఇలాంటి వాళ్ళు వచ్చేసి market ఎప్పుడైతే డౌన్ అవుతుందో అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ను మ్యూచువల్ ఫండ్స్లో కూడా investement అనేది చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం, nifty 50లో ఉన్నటువంటి అన్ని స్టాక్స్లో మనం ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే కొంచెం కష్టం అనమాట. మన దగ్గర ఫండ్ అనేది చాలా ఎక్కువగా ఉండాలి. అదే మనం 5,000 రూపీస్ కూడా ఇన్వెస్ట్ చేసి మన 5,000 రూపీస్ను nifty 50లో ఉన్నటువంటి అన్ని స్టాక్స్లో డైవర్సిఫై చేయాలనుకున్నా కూడా చేయొచ్చు. ఆ మెథడ్ కూడా నేను మీకు చెప్పడం అనేది జరుగుతుంది. కొన్ని కొన్ని మ్యూచువల్ ఫండ్స్ను మీకు ఎగ్జాంపుల్కి ఇస్తాను. అయితే ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు మనకు చాలా వెబ్సైట్స్ కావచ్చు, చాలా యాప్స్ కావచ్చు వచ్చేసాయి అనమాట. సో ఇప్పుడు వచ్చేసి డిజిటలైజేషన్తో చాలా యాప్స్ కావచ్చు, అప్లికేషన్స్ కానీ లేకుంటే వెబ్సైట్స్ కానీ వచ్చేసి అందరూ కూడా మేము ఫ్రీగా ఇస్తాం, ఫ్రీగా ఇస్తాం, ఫ్రీగా ఇస్తాం అంటున్నారు. అయితే ఇక్కడ ఫ్రీ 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 అనేది మనం గమనించాల్సింది ఏంటంటే, మనం డైరెక్ట్ ఫండ్ మెథడ్లో ఇన్వెస్ట్ చేస్తున్నామా లేకుంటే రెగ్యులర్ ఫండ్ మెథడ్లో ఇన్వెస్ట్ చేస్తున్నామా అది మనం గుర్తించాలన్నమాట. సో డైరెక్ట్ ఫండ్ మెథడ్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే మనము ఎటువంటి కమిషన్ పే చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఎక్స్పెన్స్ అనేది ఉంటుంది, అది కామన్. సో అయితే ఈ మీడియేటర్కు అంటే మధ్యలో మధ్యవర్తిగా వ్యవహరించేటువంటి వ్యక్తికి మనం ఎటువంటి కమిషన్ పే చేయాల్సిన అవసరం లేదు డైరెక్ట్ ఫండ్ విధానంలో. అయితే రెగ్యులర్ ఫండ్లో మనం వచ్చేసి ఇక్కడ అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో మనకు చెప్పకపోయినా సరే వాళ్ళు వచ్చేసి కటింగ్ అనేది చేస్తారనమాట. కాబట్టి ఇది ఏ విధంగా ఐడెంటిఫై చేసుకోవాలి, ఎలాంటి అప్లికేషన్స్ లోంచి మనం డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేసుకోవాలి, సో ఏ విధంగా మనం బై చేసుకోవాలన్నది కూడా నేను మీకు డీటెయిల్డ్గా లైవ్లో చూపిస్తాను. సో ఇక్కడ ఇచ్చినటువంటి సమాచారం ఏదైతే ఉందో వ్యక్తిగత అభిప్రాయం, అలాగే ఇక్కడ ఇచ్చినటువంటి సమాచారం పూర్తిగా ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. అలాగే మీరు మ్యూచువల్ ఫండ్స్లో లేకుంటే సెక్యూరిటీస్లో ఇన్వెస్ట్ చేసే ముందుగా ఖచ్చితంగా మీ వ్యక్తిగత నిపుణుడిని, ఫైనాన్షియల్ అడ్వైజర్ను కన్సల్ట్ అయిన తర్వాత మాత్రమే.